రోజు నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్య వార్తల సారాంశం ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ వార్తలు. రైతుల కోసం, రైతన్న మీకోసం కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని రైతులను శక్తివంతం చేయడానికి రైతన్న మీకోసం అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. దీనిలో ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ప్రతి రైతు ఇంటికి వెళ్లనున్నారు. మావోయిస్ట్ ఎన్కౌంటర్ కొనసాగింపు. ఇటీవల మావోయిస్టు అగ్రనేత హిడ్మా మరణించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మావోయిస్టులపై అఫెన్సివ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ క్రమంలో మరికొంతమంది మావోయిస్టులు మరణించినట్లు సమాచారం. సుమారు యాభై మంది మావోయిస్టులను విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ జిల్లాల్లో పోలీసులు అరెస్టు చేశారు. మావోయిస్టు అగ్రనేతల అదుపుపై పిటిషన్. మావోయిస్టు అగ్రనేతలు దేవ్జీ అలియాస్ తిప్పిరి తిరుపతి, కేంద్ర కమిటీ సభ్యుడు మల్లా రాజిరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుండగా, దీనిపై తెలంగాణకు చెందిన గంగాధర్ అనే వ్యక్తి ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ పోలీసులు వారిని తమ అదుపులోకి తీసుకోలేదని ఖండించారు. జగన్మోహన్ రెడ్డి కోర్టు హాజరు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసులో ఐదేళ్ల తర్వాత సీబీఐ ప్రత్యేక కోర్టుకు హాజరయ్యారు. సేవాపై ప్రధాని మోదీ. శ్రీ సత్యసాయిబాబా జన్మశతాబ్ది వేడుకల్లో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోదీ సేవా సేవ అనేది భారతీయ నాగరికత యొక్క కేంద్ర విలువ అని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా పాల్గొన్నారు. తెలంగాణ వార్తలు. రేషన్ కార్డు, డ్వాక్రా సంబంధం లేకుండా ఇందిరమ్మ చీరలు. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ చీరలు పంపిణీ పథకాన్ని ప్రారంభించింది. రేషన్ కార్డు లేదా డ్వాక్రా గ్రూప్తో సంబంధం లేకుండా ప్రతి మహిళకు చీరలు పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. తొలి దశలో గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఐదు లక్షల చీరల పంపిణీ నవంబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ తొమ్మిది వరకు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై శుభవార్త. ప్రజాపాలనలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి త్వరలో శుభవార్త రానుంది. విచారణకు గవర్నర్ అనుమతి. Formula E Formula E car racing కేసులో కేటీఆర్పై విచారణకు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అనుమతి ఇచ్చారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ బీజేపీ కుట్ర అని విమర్శించింది. అయితే హైకోర్టు కేటీఆర్ మరియు గోరేటి వెంకన్నపై దాఖలైన ఎఫ్ఐఆర్ను కొట్టివేసింది. కొత్త సిటీలో ఉచిత స్థలం. తెలంగాణ ప్రభుత్వం కొత్త సిటీలో నివాసముండేవారికి ఉచిత స్థలం ఇచ్చేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. అధ్యక్షురాలు ముర్ము పర్యటన. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నవంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు తేదీల్లో హైదరాబాద్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇతర ముఖ్య విషయాలు. సిద్దిపేటలో ఘోర రోడ్డు ప్రమాదం. సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలపై సమీక్ష. టీఎస్పీఎస్సీ గ్రూప్ రెండు రద్దురగడపై తీర్పుపై అప్పీలు వెళ్తున్న టీజీపీఎస్సీ. పైరసీని అరికట్టేందుకు రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. మలక్పేట్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి సిద్ధం కానుంది. ఇంట్రాలకు సంబంధించిన ఉపాధి, ఉద్యోగ అవకాశాల గురించిన ముఖ్య వార్తల సారాంశం ఇక్కడ ఉంది.
ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ వార్తలు. ఏపీపీఎస్సీ ఏపీపీఎస్సీ ప్రకటనలు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ నుండి గతంలో విడుదలైన నోటిఫికేషన్లకు సంబంధించి ప్రస్తుతం కొన్ని ప్రక్రియలు కొనసాగుతున్నాయి. కొన్ని పోస్టుల అప్లికేషన్లలో సవరణలకు కరెక్షన్ అప్లికేషన్ అవకాశం కల్పించారు. ఉదాహరణకు డిపార్ట్మెంటల్ టెస్టులు, వెల్ఫేర్ ఆర్గనైజర్, జిల్లా సైనిక్ welfare officer, municipal accounts, sub service పోస్టులు, డిఎస్సి డిఎస్సి మరియు forest range officer F R O hall టికెట్లు ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మరియు A P P S C forest range officer F R O hall టికెట్లు విడుదలయ్యాయి. ఉద్యోగాల భర్తీ కసరత్తు. ఏపీ ప్రభుత్వం త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసే దిశగా వేగంగా పనిచేస్తోంది. దీనిలో భాగంగా వివిధ శాఖలలో పంచాయతీరాజ్, నైపుణ్యాభివృద్ధి, వ్యవసాయ, పాఠశాల విద్య భారీ సంఖ్యలో ఖాళీల భర్తీకి ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారు ఇరవైకి పైగా నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశముంది. ఇతర సంస్థల నియామకాలు. ఏపీఎస్ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ పదో తరగతి ఐటీఐ అర్హతతో రెండు వందల డెబ్బై ఏడు అప్రెంటిస్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. ఎయిమ్స్ మంగళగిరి సీనియర్ రెసిడెంట్ పోస్టులతో సహా వివిధ కేటగిరీల్లో రెండు వందల పద్దెనిమిది పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల. ఆయుష్ శాఖ డిగ్రీ, బీఎంఎస్, బీహెచ్ఎంఎస్ అర్హతతో నూట ఏడు ప్రభుత్వ ఉద్యోగాల నియామక ప్రక్రియ. తెలంగాణ ఉద్యోగ వార్తలు. పోలీస్ ఉద్యోగాల భర్తీ డిమాండ్. ఇరవై వేలు పోలీస్ ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ ఉద్యోగార్థుల నిరుద్యోగ జేఏసీ నేతలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తక్షణమే జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. టీజీపీఎస్సీ టీజీపీఎస్సీ ప్రక్రియలు. గ్రూప్ మూడు తెలంగాణ గ్రూప్ మూడు సర్టిఫికెట్ వెరిఫికేషన్ షెడ్యూల్ వెలువడింది. త్వరలో కొత్త నోటిఫికేషన్లు. టీజీపీఎస్సీ త్వరలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లు, డీఈఓలు, లెక్చరర్ పోస్టులతో సహా దాదాపు ఐదు వేర్వేరు నోటిఫికేషన్లు జారీ చేసేందుకు కసరత్తు చేస్తోంది. మొత్తంగా నూట నలభై రెండు పోస్టులు భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తోంది. జాబ్ క్యాలెండర్. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం గ్రూప్ మూడు పరీక్ష నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించాల్సి ఉంది. నోటిఫికేషన్ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు. త్వరలో గ్రూప్ ఒకటి, గ్రూప్ రెండు, పోలీస్, టీచర్ పోస్టులతో సహా ఇరవై వేల పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వనుంది. ఇతర సంస్థల నియామకాలు. Ordnance factory Medak O F M K junior manager, junior technician, senior manager పోస్టులకు మొత్తం సుమారు అరవై ఎనిమిది పోస్టులు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఎన్ఐపిహెచ్ఎం ఎన్ఐపిహెచ్ఎం ఎస్విపిఎన్పిఏ ఎస్విపిఎన్పిఏ మరియు ఐఐటి హైదరాబాద్ వివిధ పోస్టులకు lab attendant, system administrator, technician మొదలైనవి అక్టోబర్, నవంబర్ నెలల్లో నోటిఫికేషన్లు విడుదలయ్యాయి.
జాతీయ వార్తలు. జమిలి ఎన్నికలపై ప్రకటన. ఒకే దేశం, ఒకే ఎన్నిక. జమిలి ఎన్నికలు విధానంపై త్వరలోనే కీలక నిర్ణయం తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం సూచించింది. దీనిపై నివేదికలను పరిశీలిస్తున్నారు. పార్లమెంట్లో గందరగోళం. పెగాసస్ స్పైవేర్ అంశంపై విపక్షాలు లోక్సభ మరియు రాజ్యసభల్లో ఆందోళన చేయడంతో ఉభయ సభలు వాయిదా పడ్డాయి. భారత వాతావరణ శాఖ ఐఎండీ దక్షిణ భారతదేశంలో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేసింది. పాకిస్తాన్కు భారత్ హెచ్చరిక. సరిహద్దుల్లో ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భారత్ పాకిస్తాన్ను హెచ్చరించింది. అంతర్జాతీయ వార్తలు. గాజా కాల్పుల విరమణ. ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఈ రోజు నుంచి అమలులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఒప్పందం కింద కొంతమంది బందీలను విడుదల చేయనున్నారు. యూరప్లో విద్యుత్ సంక్షోభం. యూరప్లోని అనేక దేశాలు చలికాలం కారణంగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్, సరఫరా సమస్యలతో ఇంధన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. అమెరికా చైనా చర్చలు. అంతర్జాతీయ వాణిజ్య విధానాలపై అమెరికా మరియు చైనా ప్రతినిధులు మరోసారి ఉన్నత స్థాయి చర్చలు జరిపారు. ఆర్థిక, business, market updates. Stock market. దేశీయ స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాలతో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ నూట యాభై పాయింట్లు, నిఫ్టీ నలభై పాయింట్ల వరకు పెరిగాయి. యూఎస్ డాలర్తో రూపాయి రూపాయి విలువ స్వల్పంగా బలపడి ఒక యూఎస్ డాలర్తో పోలిస్తే ఎనభై మూడు డాలర్లు మరియు ఇరవై ఐదు సెంట్లు వద్ద ట్రేడ్ అవుతోంది. బంగారం ధర. బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందల రూపాయల వద్ద కొనసాగుతోంది. పెట్రోల్, డీజిల్ ధరలు. అంతర్జాతీయ చమురు ధరలు పెరిగినప్పటికీ దేశీయంగా పెట్రోల్ మరియు డీజిల్ ధరల్లో ఎటువంటి మార్పు లేదు. రిలయన్స్ కొత్త project. Reliance Industries green energy రంగంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు మరో కొత్త ప్రాజెక్టును ప్రకటించింది. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. Bharat versus Australia T twenty. Bharat మరియు ఆస్ట్రేలియా మధ్య జరగాల్సిన ఐదు టీ ఇరవై మ్యాచ్ల సిరీస్లో తొలి మ్యాచ్ ఈ రోజు జరగనుంది. ప్రపంచకప్ విజయం తర్వాత వన్డే ప్రపంచకప్లో ఆస్ట్రేలియా విజయం సాధించిన తర్వాత ఆ జట్టు ఆటగాళ్లు స్వదేశానికి బయలుదేరారు. I P L retention. Indian Premier League I P L రెండు వేల ఇరవై ఆరు కోసం ఆటగాళ్ల రిటెన్షన్ ప్రక్రియ తేదీలను బీసీసీఐ త్వరలో ప్రకటించనుంది. భారత హాకీ జట్టు. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత పురుషుల హాకీ జట్టు అద్భుత ప్రదర్శన తర్వాత తదుపరి టోర్నమెంటుకు సన్నద్ధమవుతోంది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణ హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాల్లో మరో ఇరవై నాలుగు గంటలు భారీ వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని హెచ్చరిక. తెలంగాణ వాతావరణం. తెలంగాణలో పొడి వాతావరణం. ఉదయం వేళల్లో చలి ఎక్కువగా ఉండవచ్చు. పంటల మద్దతు ధర. ఖరీఫ్ పంటలకు సంబంధించి మద్దతు ధరలను సత్వరమే ప్రకటించి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. నష్టం అంచనా. అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన ప్రాంతాల్లో ప్రభుత్వం నష్ట అంచనా వేయడానికి బృందాలను పంపింది.
విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. ఉద్యోగాల భర్తీ. తెలంగాణ ప్రభుత్వం త్వరలో ఇరవై వేలు పైగా ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. ఏపీపీఎస్సీ హాల్ టికెట్లు. ఏపీపీఎస్సీ నిర్వహించే గ్రూప్ మైనస్ ఒకటి, గ్రూప్ మైనస్ రెండు పోస్టుల హాల్ టికెట్లను ఈ రోజు సాయంత్రం విడుదల చేసే అవకాశముంది. కోవిడ్ మైనస్ పంతొమ్మిది పరిస్థితి. దేశంలో కోవిడ్ కేసుల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పట్టింది. కొత్తగా నమోదైన కేసులు ఐదు వందల కంటే తక్కువగా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు. గ్రామీణ ప్రాంతాలకు ఆరోగ్యశ్రీ సేవలను మరింత విస్తరించాలని గ్రూప్ మైనస్ రెండు పోస్టుల హాల్ టికెట్లను ఈ రోజు సాయంత్రం విడుదల చేసే అవకాశముంది. కోవిడ్ మైనస్ పంతొమ్మిది పరిస్థితి. దేశంలో కోవిడ్ కేసుల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పట్టింది. కొత్తగా నమోదైన కేసులు ఐదు వందల కంటే తక్కువగా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు. గ్రామీణ ప్రాంతాలకు ఆరోగ్యశ్రీ సేవలను మరింత విస్తరించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. క ఏపీ ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందించేందుకు నూతన దరఖాస్తుల స్వీకరణకు ఏర్పాట్లు చేస్తోంది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. ప్రధాని మోదీ సందేశం. శ్రీ సత్యసాయిబాబా జన్మశతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని సేవ యొక్క ప్రాముఖ్యతను ఉద్ఘాటించారు. ఐఫా ఫెస్టివల్. ఐఐఎఫ్ఏ అంతర్జాతీయ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ ఐఫా ఫెస్టివల్కు సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రజాపాలన కార్యక్రమం. తెలంగాణ తెలంగాణలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ప్రభుత్వం త్వరలో నిధులు మంజూరు చేయనుంది.